Hello friends, star Nimmala YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్. ముందుగా ఫైనాన్షియల్ ప్లానింగ్. మీరు ధనవంతులు కావాలంటే వినాలి friends. Star Nimmala YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి. ధనవంతులు కావాలనే కోరిక ఎవరికి ఉండదు చెప్పండి? దానికి అదృష్టం ఉండాలని అనుకుంటారు చాలామంది. ఇది నిజం కాదని, శ్రీమంతులు కావాలంటే మారాల్సిన డబ్బు గురించి మన ఆలోచనలు, అలవాట్లు. అదేమిటంటే చూద్దాం. 1, పొదుపు తర్వాత ఖర్చు. సాధారణంగా ఆదాయం రాగానే ఖర్చులు ముందుగానే చూస్తాం. కానీ పొదుపు పెట్టుబడి పెట్టిన తర్వాత మిగిలిన మొత్తాన్ని ఖర్చు చేయడం అలవాటు చేసుకోవాలి. పెట్టుబడుల కోసం ఒక బ్యాంక్ ఖాతాను ప్రారంభించాలి. ముందుగా నిధులు అందులోకి బదిలీ చేసి పెట్టుబడులకు వెళ్ళేలా చూసుకోవాలి. నెంబర్ 2 వచ్చి నిరంతర పెట్టుబడి. చక్రవడ్డీ ప్రయోజనం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ లాభాల్ని పొందాలంటే నిరంతర పెట్టుబడులు పెడుతూనే ఉండాలి. మార్కెట్ హెచ్చుతగ్గుల్లో సగటున సాధించేందుకు క్రమం తప్పకుండా పెట్టుబడులు తోడ్పడతాయి. మార్కెట్ తగ్గుతున్నప్పుడల్లా పెట్టుబడి మొత్తాన్ని పెంచేందుకు ప్రయత్నం చేయాలి. ఇక 3 పోతే ఆర్థిక లక్ష్యాలు సాధించేది ఎలా? నేను ధనవంతుని కావాలనే ఆలోచన మిమ్మల్ని వేధించాలి. ఇంటి కొనేందుకు 50 లక్షలు జమ చేయాలి. నెలకు కనీసం 30,000 వరకు మ్యూచువల్ ఫండ్లలో సిప్ చేయాలి. ఇలా అనుకుంటూ ఉండాలి. అప్పుడే దాని అనువైన మార్గాలు మీకు కనిపిస్తాయి. ఇక 4, రూపాయికి లెక్క. చాలామందికి తన డబ్బుతో 30% ఎక్కువ ఖర్చు చేశారనే విషయం సరిగ్గా తెలియదు. ఈ సరికాదు. ప్రతి రూపాయికి లెక్క రాయాలి. కనీసం 30 రోజుల పాటు మీరు చేస్తున్న ప్రతి ఖర్చునకు వివరంగా రాసి పెట్టుకొని ఎంత వృధా అవుతుందో తెలుస్తుంది. ఇకపోతే 5, జీవనశైలి ద్రవ్యోల్బణం. ఎక్కువ డబ్బు సంపాదిస్తే ఎక్కువ ఖర్చు చేయమని అర్థం కాదు. ఆదాయంతో పాటు పెరగాల్సింది పొదుపు, పెట్టుబడులు అనేది ఖర్చు పెట్టుబడి అనేది గుర్తుంచుకోండి. ఇది మిమ్మల్ని ధనవంతుని చేస్తుంది. ఇకపోతే 6, ఆదాయ మార్గాలు. ఒకే ఆదాయంలో ఎప్పుడూ శ్రీమంతులు మారలేరు. పెట్టుబడులు రెండో ఆదాయ మార్గం ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే దీర్ఘకాల సంపదను కూడబెట్టగలం. ఇకపోతే నెంబర్ 7, అధ్యయనం చేయాలి. అధ్యయనం చేయాలంటే మరింత డబ్బును సృష్టించాలంటే ఏం చేయాలి? ఇది నిరంతర అధ్యయనం చేస్తూ ఉండాలి. అప్పుడే ఏం చేయాలన్న విషయంలో ఒక స్పష్టత వస్తుంది. ఇదే మిమ్మల్ని సంపన్నుగా మారుస్తుంది. విన్నారుగా ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న అప్డేటు ఫైనాన్షియల్ ప్లానింగ్. ధనవంతులు కావాలనే కోరిక ఎవరికి ఉండదు అనేది చెప్పారు కదా, దాని అదృష్టం కాదు. చాలామంది అదృష్టం ఉంటారు, ఇది అదృష్టంతో కూడినది కాదు. కావున మన దీన్ని ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం వల్ల జరుగుతుంది అనేది ఈ విశ్లేషణ. ఈరోజు అప్డేట్ ఇది. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.
Hello friends.